నమస్తే, welcome to SumanTV. నేను శిరీష. ఈరోజు హైదరాబాద్లోని దుండిగల్ పిఎస్ పరిధిలో జరిగిన ఒక విషాద ఘటన అందరి హృదయాలనైతే కలిచివేస్తోంది. ఒక తల్లి ఎన్నో ఆశలతో తన కొడుకుని స్కూల్లో దిగబెట్టి ఆఫీస్కి వెళ్దాం అనుకొని ఎన్నో ఆశలతో బయలుదేరిన తల్లి కళ్ళ ముందే తన కొడుకు మృత్యువాత పడటం చూసి తల్లి ఎలా విలపించిందో ఆ వీడియో చూసి కూడా అందరూ కూడా కంటతడి పెడుతున్నారని చెప్పుకోవాలి. ఒకసారి ఆ వీడియో చూద్దాము. సో ఈ న్యూస్ ఇప్పటికే అందరికీ తెలిసే ఉంటుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా నిజంగా ఆ తల్లి బాధని చూసి విలపిస్తున్నారు. ఎందుకంటే ఆ తల్లి ఒక క్షణంలో జస్ట్ అప్పటి వరకు హ్యాపీగా బండి మీద కొడుకుని తీసుకెళ్తూ ముచ్చట్లు పెట్టుకుంటూ హ్యాపీగా వెళ్తూ ఒక్క క్షణంలోనే తన కొడుకు లారీ కింద పడి చనిపోవడం చూసిన తల్లి నిజంగా ఒక క్షణం షాక్కి గురై తేరుకున్న తర్వాత చేతిలో పట్టుకొని మరి ఎటెళ్ళిపోయావన్న ఒక బాధతోని విలపిస్తున్న ఒక వీడియో అయితే నిజంగా అది చూసి అందరూ కూడా కంటతడి పెడుతున్నారు. ఒక్కసారి మనం ఇక్కడ వీడియో చూద్దాము. సో ఇదైతే హైదరాబాద్లోని దుండిగల్ పిఎస్ పరిధిలో చోటు చేసుకుంది. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఈ టిప్పర్ లారీయే ఇక్కడ ఈ లారీ కింద పడే స్కూటీ మీద వెళ్తున్న తల్లి అండ్ కొడుకు ఇద్దరు కింద పడ్డారు. కానీ కొడుకు ఆన్ the spot. నిజంగా ఈ దృశ్యం చూస్తే నిజంగా మనకి కూడా కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. ఎందుకంటే ఏ కన్న తల్లైనా సరే నార్మల్గా జ్వరం వస్తేనే ఆ జ్వరం ఏదో నాకు వచ్చినా బాగుండు, ఏది జరిగినా కూడా ఏ కష్టం వచ్చినా పిల్లలకి అది నాకొస్తే బాగుండు అని ప్రతి తల్లి కోరుకుంటుంది. బట్ ఏ తల్లి కూడా ఇలాంటి ఒక ఘటన ఏదైతే నవమాసాలు మోసి పెంచుతుందో అదే కొడుకుని కళ్ళ ముందు చనిపోవడం చూస్తాను అని ఏ తల్లి కలలో కూడా అనుకోదు. బట్ అట్లాంటి ఒక దృశ్యాన్ని చూసిన ఈ తల్లి ఎలా విలపిస్తుందో చూస్తే మనకు కూడా కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. ఒక్క క్షణం పట్టుకొని ఏడుస్తుంది. అంటే అప్పటికి ఆమె రియలైజ్ కూడా అవ్వలేదు చనిపోయాడు అనే విషయం కూడా. ఆన్ the spot చనిపోవడం చూస్తే నిజంగా ఎలా విలపిస్తుంది ఆ తల్లి రోదన చూస్తుంటే పిచ్చిదై మరి విలపిస్తుంది. నిజంగా అది చూస్తుంటే నిజంగా మనకి కూడా కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. సో ఇందులో తప్పెవరిది అని మనం ఒక్కసారి క్వశ్చన్ చేసుకుంటే మరి ఇందులో తప్పెవరిది? ఎన్నో ఆశలతోని ఒక తల్లి తన కొడుకు బాగా చదువుకొని ఆయన ఫ్యూచర్ భవిష్యత్తు బాగుండాలి నా కొడుకుది అని చెప్పేసి స్కూల్లో దిగబెడదామని తీసుకెళ్ళే మరి తల్లి తప్ప, మరి లేకపోతే ఒక చిన్న పిల్లాడు ఉన్నాడు చూసుకోకుండా లారీ డ్రైవర్ ఒక నిర్లక్ష్యం అనుకోవాలా? ఎవరిది తప్పు అనుకోవాలి ఇందులో? సో ఇందులో ఒక విచిత్రం ఏంటంటే నిన్నటి వరకు ఈ అభిమన్షు 1వ తరగతి చదువుతున్నాడు. అభిమన్షు నిన్నటి వరకు కూడా స్కూల్ బస్లోనే అభిమన్షు స్కూల్కి వెళ్ళేది. బట్ ఈ రోజు మాత్రమే తల్లి ఉద్యోగం చేస్తుంది ఒక ప్రైవేట్ కంపెనీలో. సో ఈ రోజే తను ఆఫీస్కి వెళ్తూ స్కూల్లో దిగబెట్టి ఆఫీస్కి వెళ్ళిపోదామన్న ఉద్దేశంతో ఈ రోజు అభిమన్షుని స్కూటీ మీద తీసుకొని వెళ్ళింది. నిన్నటి వరకు స్కూల్ బస్లోనే వెళ్ళాడు. బట్ ఈ రోజే అంటే నిజంగా చూడండి, అక్కడ రాసి పెట్టుందేమో నిజంగా ఈరోజు మృత్యు వస్తుంది అని చెప్పేసి. ఈ రోజే ఏదైతే స్కూటీలో వెళ్ళాడో ఈ రోజే అలా చావును వెతుక్కుంటూ వెళ్ళినట్టయింది. సో ఇక్కడ మనం కొన్ని పాయింట్స్ గుర్తుంచుకోవాలి. మనం ఎప్పుడైనా సరే 2 సైడ్ మిర్రర్స్ ఉంటాయి వెహికల్కి, వాటిని చూస్తూ జాగ్రత్తగా, జాగ్రత్తగా కూడా కాదు, చిన్న పిల్లల్ని పట్టుకొని వెళ్తున్నప్పుడు అతి జాగ్రత్తగా వాటిని చూస్తూ హ్యాండిల్ చేస్తూ డ్రైవ్ చేయటం అనేది చాలా చాలా మంచిది. ఏ మరపాటు నిర్లక్ష్యం, ఏ చిన్న నిర్లక్ష్యం జరిగినా కూడా చూడండి ఇలాంటి క్షణకాలంలోనే ఇలాంటి ఘటనలు చోటు చేసుకునే అవకాశం కోకొల్లలుగా మనకు కనిపిస్తాయి. సో చిన్న పిల్లలు ఉన్నప్పుడు చిన్న పిల్లల్ని తీసుకెళ్తూ డ్రైవ్ చేసే వాళ్ళు మాత్రమే కాదు, చిన్న పిల్లలు ఉన్నారు పక్కన వెహికల్లో అని చెప్పేసి మనం ఎప్పుడైనా సెల్ఫ్ డ్రైవ్ చేస్తున్నా మన వెహికల్లో చిన్నపిల్లలు లేకున్నా చుట్టుపక్కల ఎవరైనా చిన్నపిల్లల్ని ఎక్కించుకొని వెళ్తున్నప్పుడు కూడా మనం కూడా వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మనం కాస్త జాగ్రత్తగా ఉంటే మంచిది. ఇక్కడ at least tipper lorry driver కొంచెం జాగ్రత్తగా ఉన్నా కూడా ఈ ఘటన జరగకపోయేది, చెప్పలేం. సో చిన్న పిల్లలు మెయిన్గా ఉన్నప్పుడు అందుకే చూడండి స్కూల్ బస్సుల మీద రాస్తూ ఉంటారు, పిల్లలు ఉన్నారు జాగ్రత్త, పిల్లలు ఉన్నారు జాగ్రత్త అని రాస్తూ ఉంటారు. దాని అర్థం ఏంటి? చిన్న పిల్లలు ఉన్నప్పుడు నిర్లక్ష్యం అయితే అస్సలు ఉండకూడదు, నిర్లక్ష్యం చేయకూడదు. ఇక్కడ తల్లి నిర్లక్ష్యం అనుకోవచ్చు, లేకపోతే టిప్పర్ లారీ డ్రైవర్ చూసుకోకపోవడం అనుకోవచ్చు. బట్ ఎవరి నిర్లక్ష్యమైనా, ఇటు తల్లిదైనా అటు లారీ డ్రైవర్దైనా బలైంది ఎవరు? ఒక చిన్న పసికందు బలైంది. సో ఇంకొకటి ఏంటి అని అంటే ఇలాంటి స్కూల్ టైమింగ్స్లో ఉన్నప్పుడైనా, అట్లీస్ట్ స్కూల్ ఏరియాస్లో ఉన్నప్పుడైనా ఇలాంటి హెవీ వెహికల్స్ని అక్కడికి అలౌ చేయకపోతే బెటర్ అని కూడా చాలామంది దగ్గర నుంచి ఒక ఒపీనియన్ అయితే ఇది చూసాకైతే వినిపిస్తుంది. ఎందుకంటే నిజంగా చాలామంది చిన్నపిల్లలు, కొంతమంది ఈవినింగ్ స్కూల్ బెల్ అయిపోయినాక ఎగ్జైట్మెంట్తోని కొంతమంది రోడ్డు మీదకి వచ్చేస్తూ ఉంటారు స్కూల్ బయటికి, అంటే కొంతమంది కంట్రోల్ చేయలేని పరిస్థితుల్లో కూడా వచ్చేస్తూ ఉంటారు. అలాంటి సిచ్యువేషన్స్లో హెవీ వెహికల్స్ వచ్చినప్పుడు చాలా రిస్క్, అది చాలా డేంజర్ థింగ్ అది. సో అట్లీస్ట్ ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టి ఏవైతే స్కూల్ ఏరియాస్ ఉన్నాయో అలాంటి స్కూల్ ఏరియాస్లో అట్లీస్ట్ డే అంతా కూడా కాదు, ఓన్లీ స్కూల్ టైమింగ్స్, మార్నింగ్ వెళ్ళే టైం అండ్ ఈవినింగ్ వచ్చే టైమింగ్స్, ఆ గంట పాటు ఆ గంట వ్యవధిలోనే కొంచెం ఆ టైంలో మాత్రమే ఇలాంటి హెవీ వెహికల్స్ని ఆ ఏరియాస్కి అలౌ చేయకపోతే చాలా బెటర్. సో ఇక్కడ చూస్తున్నాం, నిజంగా ఆ తల్లి ఎన్నో కలలుగాను ఉంటుంది. నిజంగా నా బిడ్డ బాగా చదువుకోవాలి అని చెప్పేసి బాగుండాలి, ఏదైతే ఇప్పుడు తను ఏదైతే వర్క్ చేయడానికి వెళ్తుందో అది కూడా వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసమే, ఏది చేసినా ఆ బిడ్డ కోసమే. కానీ ఇప్పుడు ఆ బిడ్డే తనకి కళ్ళెదుట కాదు కదా, తన జీవితంలో కాదు కదా, అసలు ఎక్కడా లేకుండా పోయాడు. సో అది ఎవరు తప్పిదం మనం అని మనం మాట్లాడుకోలేము. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఒకే ఒక్క విషయము, ఎప్పుడైనా సరే చిన్న పిల్లలు మనతో ఉన్నారు అని అన్నప్పుడు మనకంటే కూడా వాళ్ళ మీద ఎక్కువ కేర్ తీసుకోవడం అనేది మనకు చాలా ఇంపార్టెంట్. నిర్లక్ష్యం అయితే అస్సలు చేయకండి. ఇక్కడ చెప్తుంది ఒకటే, మీరు ఎప్పుడైనా సరే చిన్న పిల్లల్ని తీసుకెళ్తున్నా లేదా మీ చుట్టూ ఎవరైనా సరే మీరు డ్రైవ్ చేస్తున్నా, మీరు హెవీ ట్రాఫిక్లో ఉన్నా, పక్కన వెహికల్లో ఎవరైనా చిన్న పిల్లలతో వెళ్తూ ఉన్నా కూడా కొంచెం మీరు కూడా ఆ వెహికల్ని అనుసరిస్తూ వాళ్ళకి కొంచెం దూరంగా డ్రైవ్ చేయడం, హెవీ వెహికల్స్ ఉన్నప్పుడు కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ డ్రైవ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ ఒక్కటి గుర్తుపెట్టుకుంటే చాలు. అలాగే చాలామంది ఇప్పుడు వర్కింగ్, ఇంతకుముందు అంటే మదర్స్ ఇంట్లో ఉండేవాళ్ళు, పిల్లల్ని కేర్ తీసుకొని ఇంట్లోనే ఉండిపోయేవాళ్ళు. బట్ ఈ రోజులలో మదర్స్ నిజంగా హస్బెండ్కి సపోర్ట్ చేయాలని, పిల్లల భవిష్యత్తు బాగుండాలని వాళ్ళు కూడా వర్క్ చేయడం స్టార్ట్ చేశారు. సో మరి వాళ్ళు వర్క్ చేయడం మంచిదే, బట్ వాళ్ళు మార్నింగ్ ఇంకా పిల్లలకి ఫుడ్ పెట్టేసి వాళ్ళని కూడా డ్రాప్ చేసేసి మేము కూడా హడావిడిగా టైం అయిపోతుంది అనే ఒక హడావిడిలో కూడా ఇలా కొంచెం కంగారుగా డ్రైవ్ చేస్తూ ఉంటారు పిల్లల్ని ఎక్కించుకొని. సో అలా కాకుండా జస్ట్ ఇంట్లో నుంచి మీరు రీచ్ అయ్యే టైం ఒక హాఫ్ అన్ అవర్ ముందు అనుకో, ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది మీరు ఆఫీస్కి రీచ్ అవ్వటానికి, మీ బాబుని స్కూల్లో డ్రాప్ చేసి మీరు ఆఫీస్కి వెళ్ళడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అనుకోండి. ఒక 45-50 మినిట్స్ ముందు బయలుదేరండి, ఏమవుతుంది? ట్రాఫిక్ ఒకవేళ ఉన్నా లేకున్నా ఆ టెన్షన్ అనేది ఉండదు. మీరు ఇలా కొంచెం కూడా నిర్లక్ష్యం వహించే అవకాశం ఉండదు. మీరు కొంచెం జాగ్రత్తగా మీ టైంని స్పెండ్ చేస్తూ కాన్సన్ట్రేటెడ్గా డ్రైవ్ చేయడం ఉంటుంది. లేదు ఖచ్చితంగా లేట్ అయిపోయింది ఇలా హడావిడిగా బయలుదేరితే మాత్రం ఇలాంటి ఘటనలు చోటు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కనుక ఒక్కసారి దీని గురించి ఆలోచించి, సో మీరైనా సరే మీ చుట్టుపక్కల ఎవరైనా సరే పిల్లలతో ఉన్నప్పుడు చాలా జాగ్రత్త వహించండి. ఏ కన్న తల్లి కూడా ఇలా కంటతడి పెడుతుంటే కూడా మెయిన్గా ఎస్పెషల్లీ SumanTV అయితే చూసి తట్టుకోలేదు. అందుకే SumanTV ఎస్పెషల్లీ SumanTV తరపున చెప్తుంది ఏంటంటే, నిర్లక్ష్యం, పిల్లలు ఉన్నప్పుడు అయితే నిర్లక్ష్యం చెయ్యకండి, చాలా జాగ్రత్తగా ఉండండి.